తెలుగు వెలుగు భాస్కరుని పద్య సౌరభం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ని వీడియో కింద ఉన్నటువంటి ఇక్కడ ఇప్పుడు ప్లే అవుతున్న వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ను ప్రెస్ చేసి అందరూ తెలుగు భాష అభిమానులు అందరూ సబ్స్క్రైబ్ కాగలరని ఆశిస్తున్నాను. ఈరోజు 10వ తరగతి నూతన పాఠమైనటువంటి ప్రత్యక్ష దైవాలు పాఠంలో 9 నుంచి 13 పద్యాలు వివరించడానికి ప్రయత్నిస్తాను. ధర్మవ్యాధుడు ధర్మసూత్రాలను చెప్పిన తర్వాత తన తల్లిదండ్రులే తనకు దైవమని భావించి వారిని పూజించడం వల్లనే నాకు ఇంత జ్ఞానం వచ్చిందని చెప్పిన తర్వాత ఈ కౌశికమునికి అతను చేసిన తప్పేదో వివరిస్తూ ఉన్నటువంటి సందర్భంలో పద్యం. నీక వగచి వగచి నిర్భిన్న హృదయులై విగత చక్షులైరి వినవే వారలరిగి ఇంకనైన అమ్ముదు సల్ల ఉదాగ్రశోకవహ్ని ఆర్పవయ్యా. ఇకనైన అముదు సల్ల ఉదరాగ్రిశోకవహ్ని ఆర్పవయ్యా. ఆ ఆ ఆ ఆ. దీని యొక్క భావం, నీక ఓ కౌశికముని, నీకోసం నిర్భిన్న హృదయులై గుండెలు పగలేలాగా అంటే అధికమైనటువంటి బాధతో వగచి వగచి దుఃఖించి దుఃఖించి విగత చక్షులైరి, విగత చక్షులు ప్లస్ ఐరి అందులో అయిపోయారు. చక్షు అంటే నేత్రము అని అర్థం, విగతం అంటే నేత్రము లేనివారు, అందులైనారు అని అర్థం. వినవే వినుము, ఇంకనైనను ఇప్పుడైనా వారలను వారి దగ్గరికి వెళ్ళి ఆ ముదుసర్ల ఆ వృద్ధులైన వారి అయినటువంటి ఉదాగ్ర శోకవాహిని వారి గర్భంలో ఉన్నటువంటి అధిక దుఃఖాన్ని ఆర్పవయ్యా, ఆర్పివేయని కౌశికుడు ధర్మవ్యాధుడు కౌశికునికి ఈ పద్యాన్ని చెప్తున్నాడు. ఇంకొకసారి పద్యాన్ని చూడండి.
ఓ కౌశిక, నీకై నీకోసం వగచి వగచి దుఃఖించి దుఃఖించి నిర్భిన్న వృద్ధులయ్యారు, గుండెలు పగిలారు, పగిలేలాగా ఏడ్చారు వాళ్ళు. విగత చక్షులైనారు, కళ్ళు పోగొట్టుకుని అంధులైపోయినారు. వినవయ్యా, ఇకనైనా వారి దగ్గరికి వెళ్ళి ఆ ముదుసర్ల ఉదాగ్ర శోకాగ్ని, ఉదరంలో ఉన్నటువంటి అమితమైనటువంటి బాధ అనేటువంటి అగ్నిని అర్పవయ్యా అని ధర్మవ్యాధుడు కౌశికునికి చెప్తున్నాడు. తర్వాత పద్యం. నీ అధ్యయనమును సుకృతాయాసము నిష్ఫలంబులైచను గురుసేవాయుక్తి లేక తక్కినన్ చేయుము నా పలుకు మేలు సేకూరు నీకున్, నా పలుకు మేలు సేకూరు నీకున్. ఈ పద్యాన్ని కూడా ధర్మవ్యాధుడు కౌశికుని చెప్తున్నాడు. నీ అధ్యయనంబును, నీ యొక్క వేదాలు అభ్యసించేటువంటి విధానము, నీ యొక్క వేదాధ్యయనం చేయాలని తపన, సుకృత ఆయాసము, సుకృత ప్లస్ ఆయాసం, పుణ్యం కోసం తపన, గురు సేవాయుక్తి, గురులు, ఇక్కడ కురులు లేదా గురువులు అంటే వృద్ధులు అనే అర్థం కూడా వస్తుంది. తల్లిదండ్రుల యొక్క సేవ చేయకపోతే, తక్కినన్ లేకపోతే నిష్ఫలం, ఇక్కడ సా అని ఉండాలి, అచ్చు తప్పడింది, సంతోషంలో సా ఉండాలి. నిస్ తర్వాత నిష్ఫలంబులై ఎటువంటి ఫలితం ఉండదు. నువ్వు తల్లిదండ్రులు పూజ చేయకపోతే నువ్వు వేదాలు అధ్యయనం చేసినా ఎంత పుణ్యకార్యం చేసినా కూడా అటువంటి ఫలితం ఉండదు. నా పలుకులు, నేను చెప్పేటువంటి మాటలు విను, చేయుము, తల్లిదండ్రుల సేవ చేయుము, నీకు మేలు చేకూరును, నీకు మేలు కలుగుతుందయ్యా అని చెప్తున్నాడు. ఇంకోసారి చూడండి. నీ అధ్యయనమును, నీ వేదాలు అధ్యయనం చేయడము, సుకృత ఆయాసము, పుణ్యకార్యం కోసం నువ్వు పడేటువంటి తపన నిష్ఫలంబులో ఇచ్చను, అన్నీ వృధా అయిపోతాయి. ఎందుకంటే గురుసేవ ఆయుక్తి, తల్లిదండ్రులు సేవించాలనే ఆసక్తి లేకపోతే, లేక తక్కిన లేకపోవడం వల్ల ఇది నీకు అన్నీ నిష్ఫలములైపోతాయి. కాబట్టి నా పలుకులు నీకు మేలు చేకూరుతాయే, తల్లిదండ్రులను సేవించు ముందు అని ధర్మవ్యాధుడు కౌశికునితో చెప్తున్నాడు. అనిన కౌశికుండతనికిట్లనియే.
అలా చెప్పగా ధర్మవ్యాధుడు చెప్పగా అని అనినన్ అని ధర్మవ్యాధుడు చెప్పగా కౌశికుడు కౌశికముని అతనికి ఇట్లు అనియన్ ధర్మవ్యాధునికి ఈ విధంగా చెప్తున్నాడు. ఇప్పటిదాకా ధర్మవ్యాధుడు కౌశికునికి ధర్మసూత్రాలు చెబుతూ ఉన్నాడు. ఇప్పుడేమో కౌశికుడు ధర్మవ్యాధునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమి మాట్లాడుతున్నాడో ఇప్పుడు చూద్దాం. తర్వాత 12వ పద్యాన్ని చూడండి. ఈ 12వ పద్యం కౌశికుడు ధర్మవ్యాధునితో చెప్తున్నాడు అనమాట. ఇది అట్టిద నీ చెప్పిన సదమలహిత వాక్యభంగి సకలము వింటిన్ వదలక ఇమ్మెయిన్ చరించెదా గురుజనములకు ప్రీతి చేసెదన్ అనగా అనగా గురుజనులకు ప్రీతి చేసెదా. అనగా ఓ పుణ్యాత్ముడ, అఘము అంటే పాపము అని అర్థం. పాపము లేకపోవడం అంటే పుణ్యము అని అర్థం వస్తుంది. ఓ పుణ్యాత్ముడైనటువంటి ఓ కౌశిక, నీవు చెప్పిన ఇది ప్లస్ అట్టిది, ఇటువంటి సదమలహిత వాక్యభంగిని మంచిని మేలును కలిగించేటువంటి ఈ వాక్యాల విధానాన్నిటిని సకలము వింటిని, మొత్తం విన్నాను నేను. గురుజనులకు, వృద్ధులైనటువంటి తల్లిదండ్రులకు ఈ మెయిన్ ఇమ్మెయిన్ ఈ విధంగా వదలక చరించి వారిని వదిలిపెట్టకుండా వారి దగ్గరే ఉంటూ ప్రీతిని ఇష్టంతో చేసేదా సేవ చేస్తాను అని అర్థం. ఇది అట్టిది, నువ్వు చెప్పిన వాటి అన్నిటినీ నేను విన్నాను ఓ ధర్మ. అవి ఏమిటంటే సదమలహిత వాక్యభంగిన్, నువ్వు చెప్పిన మంచిని హితాన్ని కలిగించే వాక్యాలన్నింటినీ సకలము వింటిని, మొత్తం నేను విన్నాను. ఇక నుంచి వదలక ఇమ్మెయిన్ ఈ విధంగా వదలకుండా చరించు తిరుగుతాను గురుజనులతోన నా యొక్క తల్లిదండ్రులతోన, వారికి తల్లిదండ్రులకు ప్రీతిని సేవ చేస్తాను, ప్రీతితో సేవ చేస్తాను. ఓ అనగా పాపాలను తొలగించేటువంటి వాడ.
ఇక్కడ చిన్న తప్పు జరిగింది. ఇక్కడ అనగుడు అంటే కౌశికుడు అని కాదు, ధర్మవ్యాధుడు అని అర్థం. అది కొంచెం గమనించండి 12వ పద్యంలో. ఎందుకంటే ఇది కౌశికుడు ధర్మవ్యాధునికి చెబుతున్నాడు కాబట్టి ఓ పుణ్యాత్ముడు అయిన కౌశికుడు అని ఉంది, కౌశికుడు కాదు ధర్మవ్యాధుడు అని సవరించుకోవాల్సిందిగా మనవి. 13వ పద్యం. నాదైన భాగ్యవశమునన్గాదే నీతోడి చెలిమి కలిగిన్ పరమాహ్లాద మనస్కుడనైతి శుభోదయమునకెల్లన్ ఇంక యుక్తుడనైతిన్. కౌశికుడు ధర్మవ్యాధునితో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, నాది అయిన ఈ నా యొక్క అయినటువంటి భాగ్యవశమున కాదే, నా అదృష్టం వలన కదా నీతోడి చెలిమి కలిగాను, నీతో స్నేహం చేసేటువంటి భాగ్యం కలిగింది నాకు. పరమ ఆహ్లాద మనస్కుడ అయితిని, పరమానంద భరితుడైనాను, చాలా ఆనందపడ్డాను, నా మనసు చాలా ఆనందముందు హాయి. శుభ ఉదయములకు ప్లస్ ఎల్లన్ సర్వశుభాలకు ఇంకా యుక్తుడనైతిని, ఇంకా నేను అర్హుడైనాను, ఇంకా నాకు అన్ని శుభాలు కలుగుతాయి, నేను నా తల్లిదండ్రులనే సేవిస్తాను, తప్పకుండా సేవిస్తాను, నాకు అన్ని శుభాలు కలుగుతాయి, నా అదృష్టం వల్ల నీలాంటి మంచి స్నేహితుడు దొరికారు అని కౌశికుడు ధర్మవ్యాధునికి చెప్తున్నాడు. నాదైన భాగ్యవశమున, నా యొక్క భాగ్యం వలన కదా నీతో స్నేహం కలిగాను, చెలిమంటే స్నేహం. పరమ ఆహ్లాద మనస్కుడనైతిని, చాలా ఆనందభరితుడిని అయిపోయినా నేను. శుభోదయంలోకెల్లా నాకు ఇక నుంచి మంచి జరుగుతుంది అనుకుంటాను. ఇంకా యుక్తుడినైతేనే నేను మంచి మంచి జరుగుతుందనేటువంటి దానికి అర్హుడినైపోయినాను, ఇంకా అన్నీ మంచి జరుగుతాయి నాకు అని భావిస్తున్నాను అని కౌశికుడు ధర్మవ్యాధిని విధానంగా చెప్తున్నాడు. ఇంకా 14వ పద్యం ఉంది. అది ప్రతిపదార్థము తెలుగు వాచకంలోనే ఇచ్చారు, అందుకబట్టి నేను దాన్ని వివరించదలుచుకోలేదు. ఇంతటితో 1వ పద్యం నుంచి 13వ పద్యం వరకు ప్రతిపదార్థాలతో పాటు నేను నా యొక్క యూట్యూబ్ ఛానల్ను ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా చూడదలుచుకుంటే అవన్నీ నా ప్లేలిస్ట్లో ఉంటాయి, చూడండి. నా యొక్క యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ను ప్రెస్ చేసి అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ఇట్లు మీ భాస్కర్. ధన్యవాదాలు.